రెండవ వర్తమానము టేబుల్ మెసేజ్, ఆరాధన వర్తమానం తర్వాత బల్ల వర్తమానం. బల్లలో ప్రవేశించాలంటే మళ్ళీ మనం పరిశీలించుకోవాలి. ఆత్మ పరిశీలన, మన యొక్క ఆత్మను మనల్ని మనమే పరిశీలించేసుకోవాలి. ఎవరు వచ్చి మనం పరిశీలిస్తే మనం మాత్రం కూడా ఇష్టపడం కదా. దాని కొరకే ఈరోజు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్తికుడు రాస్తూ మరి మనల్ని మనం పరిశీలించుకోవటానికి ఆత్మ పరిశీలన కొరకై మరి ఎలా ఉండాలో అంటున్నాడు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మూడో వాక్యంలో చదివినప్పుడు, మీరు మా మీరు మనస్సు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యములో ప్రవేశింపరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మధ్యాహ్న వేళలో మన గమనాన్ని తీసుకొస్తారు. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్తున్నాడు. కాబట్టి మనలో ఏం కావాలంట? మార్పు నందాలి. కాబట్టి చిన్న బిడ్డ పుట్టినప్పుడు ఏ విధంగా ఉంటాడు? అలాగే ఉంటాడా? రోజు రోజుకి కూడా చక్కగా పెరుగుతూ ఉంటాడు, పెరుగుతూ ఉంటారు. ఆ యొక్క బేబీ చక్కగా గ్రోత్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. చక్కగా వారు పాలు తాగుతూ వారు చక్కగా మరి మందులు వేసుకున్నప్పుడు వారు దినదినం అభివృద్ధి కూడా కళ్ళు తెరిచి చూస్తారు, చక్కగా నవ్వుతూ ఉంటారు కదా. కాబట్టి కళ్ళు చక్కగా మనుషుల్ని కొంతవరకు కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత వాళ్ళని గుర్తుపడతారు కదా. అలాగే నీవు నేను కూడా ఆత్మీయ జీవితంలో మన మీరు మనల్ని మనము మనం తగ్గించుకోవాలి. చిన్న బిడ్డల వలె నీవు నేను కూడా ఉండాలి. అందుకని మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరు అంటున్నాడు. కాబట్టి నీ నా జీవితంలో మార్పు అవసరం. మనం మారు మనసు పొందాం అని చెప్పుకుంటే సరిపోదు, కానీ మనలో నిజమైనటువంటి మారు మనసు కదా, మారు మనసు, మనసు మార్చుకోవడం, కులం మార్చుకోవసరం లేదు, మతం మార్చుకోవసరం లేదు, గుడ్లు మార్చుకోవసరం లేదు కదా. మనస్సు హృదయం మార్చుకోవాలి. ఎందుకంటే హృదయం ఏమైనా మంచిదంటారా? హృదయము చాలా ఘోరమైనది, అది వ్యాధి కలిగినటువంటిది. అది ఎలాంటిదో ఆ యొక్క యిర్మీయా గ్రంథంలో మనం చూడగలుగుతాం. కాబట్టి ఎలాంటి హృదయం కలిగినటువంటి మానవుని గురించి మన బలలో ప్రవేశించబోయే ముందు మనల్ని మనం పరిశీలించుకోవాలి. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్తున్నాడు. ప్రభువే చెప్తున్నాడు ఈ మాటలు. ఈ మధ్యాహ్న వేళలో నీకు నాకు కూడా బలలో ప్రవేశించబోయే ముందు ఈ టేబుల్ మెసేజ్లో ప్రభు మన యొక్క మరి ఆత్మ పరిశీలన కొరకై మన పరలోక రాజ్యంలో ప్రవేశించాలనే కదా ఈ తపనంతా కూడా, ఈ ప్రయాస అంతా, ఈ ప్రార్థనలు ఇవన్నీ కూడా దేని కొరకంటే ఒకనాడు నేను కూడా చనిపోతే ఆయనతో పాటు ఆయన మహిమలో ఆ యొక్క పరలోక రాజ్యంలో సదాకాలం నేను ఉండాలనేటువంటి ఆశ కోరికే కదా. ఆయన ఆయన రాజ్యంలో లేకపోతే ఎక్కడ ఉంటాం మనం? పాతాళంలో ఉంటాం. పరలోక రాజ్యంలోకి వెళ్ళ వెళ్ళలేనటువంటి వారందరూ కూడా మరి పాతాళంలో ఉంటారు. అక్కడ ఎలా ఉంటుంది?
అగ్ని ఆరదు, పురుగు చావదు, యాతన పడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా యాతన ఆత్మకు ఎంతో కష్టం ఉంటుంది, ఎంతో యాతన పడుతుంది. ఆ యాతన పడకుండా ఉండాలనే ఈ లోకంలో ఉండగానే మనల్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొందాం. వినుట వల్ల విశ్వాసం కలిగింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏదో గొప్ప దేవుడు అంట, ఆయన మూలకంగా నీకు స్వస్థ స్వస్థత కలుగుతుంది, పరలోక రాజ్య భాగ్యం కలుగుతుంది అనేటువంటి ఒక తీర్మానానికి వచ్చి నీవు నేను కూడా ఆయన్ని అందు విశ్వాసం ఉంచినాం, మారు మనసు పొందాము. అయితే మనసు మార్చుకున్నటువంటి నీవు నేను కూడా మరి ఆయన యొక్క పరలోక రాజ్యంలో చేరాలంటే మరి ప్రభు ఏమంటున్నాడంటే, మీరు మనసు మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని కదా. ఇక్కడ ఏమన్నా తెలుసా? గాని అని ఉంది. అలాగే నయమాను కూడా ఉన్నారు, నయమాను గారు ఉన్నారు. రాజుల మొదటి గ్రంథంలో ఐదో అధ్యాయంలో నయమాన్ అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఆయన పరాక్రమైన బలాఢ్యుడు, గొప్పవాడు. కానీ అతని గురించి ఏ రాయబడుతుంది? అతడు గాని అతడు కుష్ఠురోగి అని రాయబడుతుంది. బ్రాకెట్లో కుష్ఠురోగి అని రాయబడుతుంది. పరాక్రమం గలవాడే, కానీ ఆయనలో ఏమున్నదంట? ఒక రోగం ఉన్నది, ఆయనలో ఒక వ్యాధి ఉన్నది. కాబట్టి నీలో నాలో కూడా ఏమైనా ఇంకా వ్యాధులు, ఇంకేమైనా రోగాలు మిగిలి ఉంటే వాటిని మనం తీసివేసుకోవాలి. మారు మనసుకు తగిన ఫలాలు మీరు ఫలించండి అంటాడు కదా. నీ నా జీవితంలో ఫలించకపోతే ఏదో రక్షణ పొందాము అని మరి ఏదో మాదాలోపనగా ఉంటే ప్రయోజనం లేదు. కానీ రక్షణకు తగినటువంటి ఫలాలు మనం ఫలించాలి. ఒక చెట్టు పెట్టామనుకోండి, ఆ చెట్టు పెట్టినప్పుడు ఆ చెట్టు వల్ల ఏదైనా ఫలాలు ఫలిస్తే అనేక మనం చెట్టు పెట్టింది నాటింది. ఒక కొబ్బరి చెట్టు పెట్టి, ఒక మామిడి చెట్టు పెట్టి పెట్టాము కదా, ఒక జామ చెట్టు పెట్టాము, ఒక సపోటా చెట్టు పెడతాము కదా. ఎందుకు పెడతాము? అది ఒక నాడు ఫలం ఇచ్చి దాన్ని పెడతాం. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా నిన్ను నన్ను ఎందుకు ఎన్నుకున్నాడంటే ఏదో నామకార్థంగా ఊరికే పెరిగి ఊరికే దానివల్ల ఉపయోగం లేదు, కానీ ఫలాలు ఇవ్వాలి అని దేవుడు కోరుకున్నాడు. కాబట్టి నీలో నాలో కూడా మారు మనసు కలిగినటువంటి ఫలాలు ఉన్నాయా లేదా అని నీవు నేను కూడా మారు మనసు కలిగినటువంటి నీవు నేను ఆయా విషయాల్లో తగ్గించుకుంటున్నామా లేక అదేవిధంగా మనం మన యొక్క జీవితాన్ని కొనసాగిస్తుకుంటూ ఉంటున్నప్పుడు మనకెంత మాత్రం కూడా మరి ఏమాత్రం కూడా శ్రేయస్కరం కాదు. కానీ మారు మనసు పొందినటువంటి వారు మారు మనసు పొందినట్టుగానే కనపడాలి. కానీ మారు మనసు పొందినా కూడా వారిలో దేవుని గుణ లక్షణాలు, తగ్గింపు స్వభావం లేకపోతే మాత్రం కూడా ప్రయోజనం లేదు. కాబట్టి ప్రభువు అందుకనే యోహాను సువార్తలో అంటాడు, మరి నికోదేము గురించి యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనంలో రాయబడినటువంటి మాట చదువుతారా? మూడవ అధ్యాయము మూడవ వచనం చదవండి. మరి అక్కడ అంటాడు, నికోదేముతో అంటాడు మూడో అధ్యాయం మూడో వచనంలో, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటాడు. అక్కడ క్రొత్త జన్మ కావాలి. ఒకసారి జన్మించాం తల్లి గర్భంలో నుంచి, అయితే అది ఆ జన్మను మనం జ్ఞాపకం చేసుకుంటూ అనేక బర్త్డేలు, పుట్టినరోజులు జరుపుకుంటాము. అయితే ఆత్మీయంగా మరి నిన్ను నన్ను కూడా దేవుడు కనినటువంటి దినాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి క్రొత్తగా జన్మించడం అంటే అర్థం ఏంటంటే, మరి నికోదేముతో ఒకడు ఆత్మ మూలముగా జన్మించాలన్నాడు అన్న విషయాన్ని ప్రభు వివరిస్తున్నప్పుడు మనము శరీర మూలముగా మరి మనం శరీర మూలంగా రీతిగా జన్మించినది ఒక దినము మరి నీవు నేను కూడా పుట్టినరోజుగా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము. అలాగే అయితే అపరాధముల చేతను దోషముల చేత చచ్చిన స్థితిలో ఉన్నటువంటి ఉన్నటువంటి స్థితిలో ఒక వ్యక్తి దేవుని వాక్యం చేత వెలిగించబడి పశ్చాత్తాపపడి కదా, పరిశుద్ధాత్మ చేత కదిలించబడినప్పుడు మరి కదిలించబడినప్పుడు తన పాపముల కొరకే పశ్చాత్తాపడి తన స్థానములో సిలువేయబడిన క్రీస్తు యేసుక్రీస్తు నందు విశ్వాసమును ఉంచినప్పుడు నీవు నేను కూడా మరి అప్పుడు ఆత్మలో సజీవుడైనటువంటి నూతన ఆత్మను పొంది పొందినటువంటి అనుభవాన్ని మరి సంపాదించుకునేటువంటి వారిగా మనం ఉన్నామా లేదా అని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. కానీ క్రొత్తగా జన్మించిన వ్యక్తి దినదినము కూడా మార్పు నొందుచూ ఉంటాడు కదా. క్రొత్తగా జన్మించిన వ్యక్తి దినదినము కూడా వాటిలో మార్పులు కలుగుతూ ఉంటాయి. చక్కగా చూస్తూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు కదా, నిద్రలో నవ్వుతూ ఉంటారు, చక్కగా బోర్ల పడుతూ ఉంటారు. కొన్ని దినాలకు మరలా మరి చక్కగా మళ్ళీ పాకుతూ ఉంటారు, తర్వాత నడవాలని ప్రయత్నం చేస్తారు, తర్వాత నడుస్తారు. ఎన్ని మార్పులు జరిగినాయి కదా. ఎన్ని మార్పులు జరిగితే మరి ఇంతవారిగా వారు తీర్చబడతా ఉన్నారు. అలాగే ఉంటే ఆ బిడ్డ తల్లిదండ్రులకు ఏమైనా సంతోషం ఉంటుందా? ఏమైనా కదా, ఏమాత్రం కూడా సంతోషం లేదు. కాబట్టి నేను కూడా ఒక దినం చూశాను పల్లికోనలో ఒక బిడ్డని, వాళ్ళ బిడ్డని ఎంతో కష్టపడుతున్నారు. ఆ బిడ్డకి ఇప్పుడు కూడా ఎనిమిది సంవత్సరాలు ఎన్ని వచ్చినాయి అంట. ఎంతో కష్టపడుతున్నారు, నుంచోలేదు, కూర్చోలేదు, కూర్చోబెడితే కూర్చోటంలో, నుంచోబెడితే నుంచోటంలో ఎంతో బాగా వేదన పడుతున్నారు. అన్నం తినటానికి కూడా సంతృప్తిగా తినటానికి కూడా వారికి మనసు లేనటువంటి వారికి ఒకళ్ళు చూడాలి, ఒకళ్ళు తినాలంటే ఒకళ్ళు చూడాలి. ఎంత కష్టపడుతున్నారు, నాకు ఎంతో బాధ వేసింది నిజంగా. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, నీ నా జీవితంలో నీవు నేను కూడా దేవుడు నిన్ను నన్ను కూడా అంటున్నాడు, క్రొత్తగా జన్మించిన వ్యక్తి మరి దినదినం కూడా మార్పు నొందుచు బిడ్డల వలె తన్ను తాను తగ్గించుకోవాలి. కాబట్టి నీవు నేను కూడా బిడ్డలు ఏ విధంగా అయితే తగ్గించుకుంటారో చిన్న బిడ్డలు, ఆ విధంగా నీవు నేను కూడా తగ్గించుకోవాలి. మనలో పాత ఆదాము స్వభావము, నీలో నాలో ఉన్నటువంటి పాత ఆదాము యొక్క స్వభావము సిలువ వేయబడాల్సిన ఉంటుంది. కాబట్టి క్రీస్తు యేసు స్వభావములోనికి మనము ఎదగాలి. దేనిలోకి ఎదగాలంట? క్రీస్తు యేసు కలిగిన మనస్సు మీరు కూడా కలిగి ఉండండి అంటాడు. కాబట్టి క్రీస్తు యేసు కలిగినటువంటి మనసులో నీవు నేను కూడా ఎదగాలి. కానీ ఎదిగిన కొద్దీ మన మనసు మారకుండా, బుద్ధి మారకుండా కదా, క్రియలు మారకుండా నేను మారు మనసు పొందాను అని నీవు నేను ప్రజలు చెప్పుకున్నంత మాత్రం ప్రయోజనము ఏమాత్రం లేదు, నీకు లేదు, ప్రజలకు అంత కూడా లేనే లేదు. ఎంత మారు మనసులు పొందినా నీ గుణం మారలేదు, నీ బుద్ధి మారలేదు అంటారు కదా. మన పాస్టర్ గారు భలే డైరెక్ట్ చెప్పేసేసాడు. ఆ మాట నా చేట ఇష్టం లేదు, కానీ కాబట్టి నీ నా జీవితంలో ఎట్టి విధంగా నీవు నేను కూడా ఉన్నాము అని మనల్ని మనం పరిశీలించుకోవాలి. కాబట్టి చిన్న బిడ్డలో మరి క్రీస్తు యేసు స్వభావంలో మనం మనం ఎదగాలి. మనలో మనము స్వభావంలో ఎదగాలి. పరలోకములో మనం ప్రవేశించాలంటే బిడ్డల వలె మరల మళ్ళీ మనం కూడా తగ్గించుకోవాలని యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి నీవు నేను కూడా అట్టి విధంగా తగ్గించుకుంటున్నామా లేదా అని మనం మనం పరిశీలించుకుందాము కదా. చిన్న బిడ్డల్లో గర్వం ఉండదు కదా. చిన్న బిడ్డల్లో ఏమైనా గర్వం ఉండదు అంటారండి ఎవరమ్మ మరి సుబ్బులమ్మ గారు ఏమైనా ఉంటుందా? ఏమాత్రం గర్వం ఉండదండి. మనము క్రీస్తు బిడ్డలమైన తర్వాత దీనులుగా ఉంటాం మనం నేర్చుకోవాలి. క్రీస్తు బిడ్డలమైన తర్వాత మనం ఎలా ఉండాలంట? దీనులుగా ఉండాలి, రిక్తులుగా ఉండాలి. ఎవరైనా తిట్టినా ఒకవేళ అది అన్నా కూడా మనం చెవు మూసుకెళ్లాల్సిందే కానీ వారిని మనం తిరిగి అనకూడదు. అదే క్రీస్తు యేసు కలిగిన మనసు అంటే అదే. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అనేకులు వారిని ఆయన్ని నోట ఉమ్మివేశారు, ఆయన గడ్డం పిరికారు, ఆయన అనేక విధాలుగా మరి అన్నారు, నువ్వు మరి అనేక విధాలుగా ఆయన్ని బాధించారు, నువ్వు దయ్యములు పట్టినవాడు అన్నారు. అయినా కూడా ఆయన బదులు దూషించలేదు. కాబట్టి చిన్న బిడ్డల్లో గర్వం ఉండదు. రెండవది, చిన్న బిడ్డల్లో వేషధారణ లేదు. కాబట్టి చిన్న బిడ్డల్లో ఏమైనా వేషధారణ ఉంటుందా? ఏమాత్రం కూడా ఉండనే ఉండదు. కాబట్టి మనం కూడా ఎలా ఉండాలని యథార్థంగా జీవించుటకు మరి ఉన్నది ఉన్నట్టుగా మరి ఉండటం మనం నేర్చుకోవాలి. కాబట్టి వేషధారణ జీవితం మనకి అక్కర్లేదు. కాబట్టి నీవు నేను కూడా వేషధారణ బతుకు మంచి బ్రతుకు కాదు. కాబట్టి చిన్న బిడ్డల వలె నీవు నీకు కూడా నీలో నాలో కూడా వేషధారణ ఉండకూడదు. మూడోది చూస్తే చిన్న బిడ్డల్లో ద్వేషము లేదు. చిన్న బిడ్డల్లో ద్వేషం ఉంటుందంటారా? అంత మాత్రం కూడా చిన్న బిడ్డల్లో ద్వేషం ఉంచుకోరు. కొట్టినా కూడా మరలా వచ్చి అమ్మ అంటారు, మరలా వచ్చి నాన్న అంటారు. కాబట్టి మనం ఏదైనా కోపం వచ్చి దెబ్బేస్తాం, వినలేదురా అని. అయితే అయినా కూడా పిల్లలు చిన్న బిడ్డల్లో ద్వేషం లేదు. మనం కూడా దేవుని బిడ్డలమైన తర్వాత ఎటువంటి ద్వేషానికి నీవు నేను కూడా చోటు ఇవ్వకుండా, శత్రుత్వానికి కదా ఎంత మాత్రం కూడా శత్రుత్వం లేకుండా ప్రేమించడం మనం నేర్చుకోవాలి. ప్రేమించడం మనం నేర్చుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నాలుగోదిగా చూస్తే చిన్న బిడ్డల్లో అసూయ లేదు. కాబట్టి చిన్న బిడ్డల్లో ఏం లేదంట? అసూయ లేదు. చిన్న బిడ్డల్లో అసూయ లేదు అని మనం నేర్చుకుంటున్నాం. మనం కూడా ప్రభు ప్రేమతో మనం కూడా నింపబడాలి. చిన్న బిడ్డ నేర్చుకునే మనస్సు కలిగి ఉంటుంది. కాబట్టి మనం కూడా అట్టి విధంగా ఉండాలి. మనం కూడా బిడ్డలమైన తర్వాత ఆయన యొక్క వాక్యాన్ని, ఆయన మార్గమును అనేకులకు నేర్పించేటువంటి వారిగా, మరి నేర్చుకునే వారిగా మనం ఉంటున్నామా లేదా అని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అందుకని నికోదేము అంటున్నాడు, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ వాడు దేవుని రాజ్యమునంట ప్రవేశింపలేడంట. కాబట్టి క్రొత్త జన్మ అనుభవం కావాలి. కాబట్టి క్రొత్త జన్మ అనుభవం లేకుండా క్రీస్తులో మరలా మనం తిరిగి జన్మించకుండా పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే వెళ్ళలేం. కాబట్టి నేను నేను కూడా ఈ లోకంలో ఉండగానే నీవు నేను కూడా క్రీస్తుకు మాదిరిగా జీవించినప్పుడే నీవు నేను కూడా ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించేటువంటి ధన్యత భాగ్యము మనకు లభిస్తుంది. కాబట్టి అటు విధంగా నీవు నేను కూడా చిన్న బిడ్డని ఈ మధ్యాహ్న వేళలో మనకి హెచ్చరిక వర్తమానంలో దేవుడు ఆ బిడ్డల ద్వారా మనకు ఆయన మరి హెచ్చరిక చేస్తున్నారు. ఐదుగా ఐదవదిగా చూస్తే చిన్న బిడ్డ తల్లి పైన ఆధారపడుతుంది. చిన్న బిడ్డ తన తల్లి ఇచ్చే పాలు పైన తను ఆధారపడుతుంది. కాబట్టి మనం కూడా ప్రభు బిడ్డలమైన తర్వాత మనం కూడా పూర్తిగా దేవునిపై మనం ఆధారపడటం మనం నేర్చుకోవాలి. కాబట్టి నీవు నేను కూడా దేవునిపై ఆధారపడుతున్నామా, లేక మనుషులపైన, పరిస్థితులపైన, బంధువులపైన, ఇరుగు పొరుగు వారిపైన మనం ఆధారపడుతున్నామేమో అని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. కాబట్టి వాక్య వెలుగులో హెచ్చరిక వర్తమానంలో బలలో ప్రవేశించిపోయే ముందు నీవు నేను కూడా చిన్న బిడ్డ ఏ విధంగా తల్లి మీద ఆధారపడుతుందో అట్టి విధంగా నీవు నేను కూడా దేవునిపై ఆధారపడుతున్నామా లేదా అని మనల్ని మనం పరిశీలించుకుందాం. ఆ రోజు కూడా చిన్న బిడ్డ సంతృప్తి కలిగి ఉంటుంది. కాబట్టి చిన్న బిడ్డ ఎలా ఉంటుందంట, తనకున్నటువంటి దాంతో సంతృప్తిగా ఉంటుంది, దిగులు చెందదు కదా. కాబట్టి నీవు నేను కూడా మరి భవిష్యత్తునికి వచ్చినటువంటి బెంగ లేనిదిగా మనం కూడా ఉండాలి. దేవుని బిడ్డలమైన మన సంతృప్తి సహితమైనటువంటి భక్తి కలిగి పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళగలిగినటువంటి ప్రభువునందు మనం ఏముంచాలంట, విశ్వాసం ఉంచాలి. అటు విధంగా మనం విశ్వాసం ఉంచుతున్నామా లేదా అని మనల్ని మనం పరిశీలన చేసుకుని వ్యక్తిగతంగా నీవు నేను కూడా ప్రభు యొక్క బలలో మనం ప్రవేశించవలసిన వారు ఉంటాం. కాబట్టి ప్రభు ప్రభు అంటున్నాడు, చిన్న బిడ్డ స్వభావం నాకు ఇవ్వు అని నీవు నేను కూడా ప్రభువుని ప్రార్థించుదాము. అట్టి స్వభావంతో నీవు నేను కూడా బలలో ప్రవేశించుదాం.